హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back to our channel. It's Prami home and kitchen blogs. So ఇది నవరాత్రులు చేస్తున్నా అని చెప్పాను కదండి. సో ఇది నవరాత్రులు చేస్తున్నప్పుడు థర్స్డే వ్లాగ్ అనమాట. సో ఆవేళ పూజ అంతా ఎలా చేసుకున్నానో మీతో నేను చిన్న బిట్ షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ నైన్ డేస్ కూడా నేను పూజ చేస్తున్నప్పుడు షూట్ చేయలేదు. మీకు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను, మధ్య మధ్యలో క్లిప్స్ యాడ్ చేస్తానని. సో అందుకనే ఇలాగ మీకు చూపిస్తున్నాను అనమాట. పూజ చేసినప్పుడు షూట్ చేస్తుంటే మొత్తం మనసు అంతా కూడా అలాగే కెమెరా వైపు వెళ్ళిపోతుందని చెప్పేసి ఈసారి అయితే నేను ఏవి కూడా షూట్ చేయలేదు. సో పూజ అంతా అయిపోయాక మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే షూట్ చేస్తానన్నమాట. సో లక్ష్మీవారం కదా, బయటన వినాయకుని పెట్టాను చూసారు కదా. స్వామికి ఫస్ట్ అయితే పూజ చేసేసుకుంటున్నాను, ఆ తర్వాత తులసిమాతకి. అయితే మార్నింగే పూజ అయిపోతుంది ఇది. తర్వాత పిల్లలు స్కూల్కి అంతా వెళ్ళిపోయాక నేనైతే అలాగ షూట్ చేస్తున్నాను అనమాట మీతో షేర్ చేయడానికి. సో ఇల్లంతా కూడా మార్నింగే లేచి శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ బిఫోర్ డే నాకు అలవాటే కిచెన్లో అయితే ఏముంచను, డిషెస్ అవి వాష్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి మాపింగ్ అండ్ ఇంటికి మనం ఊడ్చుకున్నాకే కదా మాపింగ్ చేసుకుంటాం. ఆ రెండు పనులు అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి నేనైతే కొంచెం ఇల్లు డెకార్ చేసుకోవాలనుకుంటే చేసుకొని ఆ తర్వాత దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. చేసుకొని ఆ తర్వాత పిల్లలకి క్యారియర్స్ అవి ఉంటాయి కదా, సో పిల్లలకి క్యారియర్స్లోని ఆనియన్స్ అవి యూస్ చేస్తున్నానని చెప్పాను కదా. సో వాళ్ళకి ఏంటంటే సెపరేట్గా మార్నింగ్ ఏదో ఒకటి కుక్ చేసి పంపించేస్తున్నాను. సో ఇప్పుడు నా కోసం కదా ఇంకా టైం స్పెషల్ టైం అనమాట ఇది. పిల్లలు వెళ్ళిపోయాక వన్స్ నేను అప్పటి వరకు బిజీ బిజీగా ఉంటాం కదా లేడీస్ అందరూ కూడా. సో పిల్లలు వన్స్ వెళ్ళిపోయారు అనుకోండి, తర్వాత నేను డైలీ అయితే సేమ్ అనమాట. ఇంక ఇది నా సేమ్ రొటీన్, డైలీ రొటీన్ అని చెప్పొచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఇల్లంతా హడావిడేనండి. సో ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ ఫాస్టింగ్ అని చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ లంచ్ చేసే వరకు కూడా ఏమీ తీసుకోవట్లేదు. అయితే ఈరోజైతే నేను చాయ్ పెట్టుకున్నాను అనమాట, ప్రశాంతంగా కూర్చొని తాగుదామని చెప్పేసి. అండ్ మామూలుగా బ్రేక్ఫాస్ట్ చేసే టైమింగ్స్ ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయాక చేస్తాను. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేసినట్టయితే చాయ్ అనేది స్కిప్ చేస్తానన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఫాస్టింగ్ వల్ల మార్నింగ్ చాయ్ కానీ లేదంటే ఏదైనా జ్యూసెస్ కానీ తీసుకుంటున్నాను. జ్యూసెస్ ఎలా తీసుకుంటున్నానంటే దేవుడికి పెట్టినవి మనం నైవేద్యం ఫ్రూట్స్ అవి పెడతాం కదా, అవి తీసి జ్యూసెస్ కింద తీసుకుంటున్నాను అనమాట. అయితే పిల్లలకి బాక్సెస్లో కూడా ఆపే ఫ్రూట్స్ అనేది పెట్టి పంపించేస్తున్నాను. మా పెద్ద అతనైతే తీసుకెళ్ళడు, చిన్న అబ్బాయి అయితే ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్తాడు. డైలీ కంపల్సరీ వాడికి ఫ్రూట్ కావాలన్నమాట. సో అలాగా ఇంకా ఇప్పుడు నా ఛాయ్ ఎలా పెట్టుకుంటాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, జింజర్ అండ్ నాకైతే కంపల్సరీ మస్ట్ అండ్ should అనమాట. జింజర్ అండ్ ఇలాచీ ఈ రెండు లేకపోతే అసలు నేను టీ తాగలేను.
ముందు మేము క్వార్టర్లో ఉండేటప్పుడు ఏంటంటే ఆఫ్రికన్ గ్రాస్ అనేది దొరికేదనమాట. అప్పుడు ఈ రెండు మనం స్కిప్ చేసి అది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, జింజర్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చాక దానికోసం నేను వెతుకుతున్నాను నర్సరీస్లో, నాకు దొరకట్లేదు. సో అది ఒకటి తెచ్చి పెట్టుకోవాలండి. అండ్ ఇల్లంతా కూడా నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, ఈ మొక్కలతో ఇలా అయితే నేను ఇల్లంతా డెకోర్ చేసుకుంటాను అనమాట ఎక్కువ. అండ్ నాకు చాలా చాలా ఇష్టం. అండ్ పైన మొక్కలన్నీ కూడా తీసేసాను, బయట పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ క్లౌడీగా ఉంటుంది, వర్షం అది పడట్లేదు కానీ క్లౌడీగా ఉంటుంది కదా. సో ఇంట్లోకి గాలి అనేది రావట్లేదు. అండ్ that ఏంటంటే మొత్తం నైట్ మనం అంతా క్లోజ్ చేసేసుకుంటాం డోర్స్ అవి. సో మొక్కలకి కూడా మంచి సన్లైట్ అండ్ గాలి కావాలి కదా, అందుకనే నైట్ నిద్రపోయే ముందు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ తీసి బయట పెట్టేస్తాను. బయట పెట్టేసి మళ్ళీ మనకి మార్నింగ్ లేచాక నా పని అంతా అయిపోయాక ఒకసారి డెకోర్ చేసుకుంటాను అనమాట. మొత్తం ప్లాంట్స్ అన్నీ బయట నుంచి లోపలికి తీసుకొచ్చి ఏవేవి కావాలి అని చెప్పేసి. సో అలా మెయింటైన్ చేస్తే ప్లాంట్స్ అన్నీ కూడా బాగా సస్టైన్ అవుతాయి అండ్ గ్రోత్ కూడా బాగుంటుందండి. మంచి కొంచెం ఎంత మనం ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే కొంచెమైనా సరే weekly once or twice compulsory మనకి సన్లైట్ అనేది కావాలన్నమాట ఏ మొక్కలకైనా సరే. సో ఇంక ఇక్కడ నా ఛాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఛాయ్ పెట్టుకొని నాకు ఎప్పుడైనా రిఫ్రెష్మెంట్ కావాలి మైండ్ అనుకుంటే పీస్ఫుల్గా ఒక్కరిదాన్ని కూర్చొని తాగుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తానన్నమాట. మైండ్ బాగా ఫ్రెష్ అవుతుంది నాకైతే మాత్రం. సో నేనైతే ఛాయ్ లవర్ని అని చెప్పాలి. ఇంకా చలికాలంలో అయితే మసాలా చాయ్ పెట్టుకుంటాను. సో అలా అయితే నేను ఒక్కరిదాన్ని ఉండేటప్పుడు కూడా కొంతమందికి ఏంటంటే నలుగురిలో ఉండడం ఇష్టం, కొంతమందికి ఏంటంటే లోన్లీగా ఉండడం ఇష్టం. సో నాకేంటంటే ఎక్కువ లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అంటే హస్బెండ్తో టైం స్పెండ్ చేసినప్పుడు తను ఉండేటప్పుడు తనతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. నా కోసం తనకు కూడా అలవాటు చేశాను అనమాట, అలవాటు లేనిది కూడా. ఇప్పుడు ఏంటంటే నేను ఒక్కరిదాన్నే కదా, ఎక్కువ ఒక్కదాన్ని స్పెండ్ చేయడానికి చూస్తాను అనమాట టైము. అండ్ తర్వాత ఇంట్లో మనం ఒక్కరమే కదా ఉంటాం అన్ని పనులు చేసుకోవడానికి. సో ఫస్ట్ అందుకనే మనం కూడా మైండ్ ఎప్పుడూ రిఫ్రెష్మెంట్గా ఉంచుకోవాలన్నమాట, యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా. సో నేనైతే ఎప్పుడైనా మూడ్ ఆఫ్ మైండ్ కొంచెం బాగాలేదు, హెడేక్గా ఉంది ఏదైనా అన్నప్పుడు ఇలాగా ఒకసారి ఛాయ్ తీసుకొని కాసేపు అయితే ఒక న్యాప్ తీస్తాను. న్యాప్ తీసాక ఇంకా పని అనేది స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఈ నైన్ డేస్ అయితే నిద్రపోవట్లేదు కాబట్టి ఏదో ఒక పని చేసుకుంటూ షెడ్యూల్ అయితే అలా రన్ చేస్తున్నాను అనమాట. అండ్ నిద్రపోవట్లేదు కూడాను, నిద్ర రావట్లేదు కూడా ఈ నైన్ డేస్. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మీకు చెప్పాను కదా నేను అమ్మవారి పీఠం ఎందుకు పెట్టుకోలేదు, అవుతుందా అవదా, ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అని. సో అయితే ఇప్పటికొచ్చి ఏం ప్రాబ్లం రాలేదండి, నైన్ డేస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇవాళ ఏంటంటే ఉద్వాసన కూడా చెప్పేసాను మార్నింగ్ నేను. సో ఈ వ్లాగ్ పెడుతున్నప్పుడు దశమి అనమాట, ఇవాళ దశమి కదా, ఈ వ్లాగ్ ఈరోజు అవుట్ అవుతుంది. తర్వాత నాకు కొన్ని బ్లౌజ్ కలెక్షన్స్ చూపిస్తాను మీతోని ఈవేళ. సో వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఈరోజు మీకు నేను కొన్ని బ్లౌజ్ పీసెస్ అవి చూపిస్తాను. ఎందుకంటే మనం బిఫోర్ ముందు పెళ్ళికని చాలా మంచి మంచి చీరలు అయితే తీసుకుంటాం, పట్టు చీరలు అవిని కదా. సో అప్పుడు ఒకలా ఉంటుంది మన బాడీ అండ్ ఇప్పుడు ఒకలా ఉంటుంది కదా. సో బ్లౌజెస్ అన్నీ కూడా టైట్ అయిపోయాయి అనమాట. అండ్ ఇప్పుడు శారీస్ కోసం చెప్పేసి నేను కొన్ని బ్లౌజెస్ తెచ్చుకున్నాను. అండ్ బ్లౌజెస్ అయితే నేను ఈ మధ్యనైతే చాలా బ్లౌజెస్ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను కాంట్రాస్ట్ బ్లౌజెస్ అవి తీసుకొని పీసెస్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటున్నాను అనమాట. సో ఆ బ్లౌజెస్ అనేవి మీతో నేను షేర్ చేస్తాను. ఫస్ట్ నేను ఇప్పుడు తీసుకొచ్చిన బ్లౌజ్ పీసెస్ అనేవి ఫస్ట్ మీకు షేర్ చేస్తాను, తర్వాత స్టిచ్ చేయించుకుని కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ మాకు మ్యాగనా అని ఉందన్నమాట దగ్గర matching centre. So Magna matching centre నుంచి అయితే నేను తెప్పించుకుంటాను, ఇప్పుడు కూడా తెచ్చుకుంటాను. అండ్ ఫస్ట్ బ్లౌజ్ ఏంటంటే ఇదిగోండి, చూసారా ఎలా ఉందన్నమాట. ఇవి నేను అన్నీ కూడా కొన్ని కొన్ని నైంటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను, కొన్ని కొన్ని వన్ మీటర్ తీసుకున్నాను అనమాట క్లాత్ బట్టి. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే, బట్ ఇప్పుడు మనం మగ్గం వర్క్ చేయించుకున్నా సరే టూ త్రీ థౌజండ్ అయితే అవుతుంది కదా. సో ఆ పని లేకుండా తొందరగా మనం స్టిచ్ చేయించుకున్నట్టు అనమాట. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా ఇలాగా డీటెయిలింగ్ ఇచ్చారు పర్ల్స్తోని. అండ్ ఇదంతా కూడా షైనింగ్ అనమాట. అండ్ మధ్య మధ్యలో దర్దోజీ వర్క్ కూడా ఉంది. అండ్ చూసారా చమ్కీ వర్క్ ఉంది. బట్ ఫుల్లీ బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. మనం మీకు కెమెరాలో లైట్గా కనిపిస్తుంది, ఇది డార్క్ ఆరెంజ్ అనమాట. ఇది నేను వైలెట్ కలర్ శారీ మీద కానీ తీసుకున్నాను కాంట్రాస్ట్గా. అండ్ మన ప్లెయిన్ శారీస్ మీద కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇది ఒక బ్లౌజ్ అనమాట. ఇదైతే నాకు మీటర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత ఈ బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా సేమ్ అంతే, మొత్తం అంతా కూడా కలంకారీ ప్రింట్ మీద మనకి చిన్న చెమ్కీ వర్క్ అనేది ఇచ్చారనమాట. కానీ బాగుంది. ఇది నా దగ్గర టూ పట్టు శారీస్ ఉన్నాయి, బ్లూ అండ్ గ్రీన్ అనమాట, రేడియం గ్రీన్. సో దాని మీదకి నేను తీసుకున్నాను అనమాట. మనం ఇలా బ్లౌజ్ పీస్ తీసుకుంటే దేని మీదకైనా సరే మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా, ఇదైతే మీటర్ నాకు eight hundred yeah nine hundred something పడింది, మర్చిపోయాను. ఇది కూడా నేను వన్ మీటర్ తీసుకున్నాను. ఇది ఇదొక బ్లౌజ్ పీస్. ఆ తర్వాత గోల్డ్, ఎక్కువ గోల్డ్ బ్లౌజ్ పీస్ తీసుకుంటే చాలా బెనిఫిట్ అనమాట. ఇది మంచి షిమ్మర్ వర్క్లో వచ్చింది, అంతా కూడా షిమ్మర్ వర్క్ ఉందన్నమాట. మొత్తం అంతా కూడా దీని మీద మంచి డీటెయిలింగ్ ఉంది, దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఇలా ఫ్లవర్తో అయితే మొత్తం డీటెయిల్ వచ్చిందనమాట, చాలా బాగుంది. ఈ ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మనం ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. అండ్ మంచి గంధం కలర్ టైప్లో ఉందన్నమాట, బాగుంది. మనం ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. అండ్ ఇదైతే పట్టు శారీ మీదకి తీసుకోలేదు నేను, నార్మల్ శారీస్ మీదకి అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను బిఫోర్ కూడా ఒకటి స్టిచ్ చేయించుకున్నాను, అది కొంచెం పాడైందని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే మనకి అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అంత పడింది, ఇది కూడా మీటర్. అండ్ ఈ ఒక్క బ్లౌజ్ పీస్ కోసం అయితే చాలా వెతికాను, ఎందుకంటే దీంట్లో సెవెరల్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, సెవెరల్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ నాకేంటంటే ఎక్కువ హెవీగా అయితే ఇష్టం ఉండదు, సో అందుకని ఇలా నేను సింపుల్గా అయితే నేను చూస్ చేసుకున్నాను. అండ్ ఇవి స్టిచ్ చేయించాక కూడా మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. అండ్ ఇది చాలా సింపుల్ అనమాట, కలంకారీ బ్లౌజ్. ఇది నైంటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. అండ్ ఇది ఎనీ శారీ మీదకి మనకి సరిపోతుంది, ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంతా కూడా కాంట్రాస్టే కదా, సో నేను కూడా ఎక్కువ కాంట్రాస్టే ఎక్కువ చూస్ చేస్తాను. శారీ మీద బ్లౌజెస్ అయితే కుట్టించట్లేదు, ఎప్పటి నుంచో మానేశాను. అండ్ ఇదొక బ్లౌజ్, ఇది తక్కువ పడిందండి, ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా, ఫైవ్ హండ్రెడ్ పడింది. బట్ ఇది కుట్టించుకుంటే ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది అనమాట మోడల్. అండ్ దీని మీదకి సరిపడా నేను మొత్తం ఇన్నర్ ఇన్నర్స్ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. అన్నీ ఒకేసారి తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు ఇవైతే స్టిచ్చింగ్కి ఇవ్వాలి, అందుకే మీకు నేను షేర్ చేశాను. అండ్ ఇప్పుడు నేను already before two years two three years నుంచి యూస్ చేస్తాను బ్లౌజెస్ కూడా మీకు నేను చూపిస్తాను. అదేవిధంగా తెచ్చుకుని కుట్టించుకున్నాను అనమాట. సో ఇది ఒక బ్లౌజ్ అండి, ఇది కూడా మస్టర్డ్ ఎల్లో అండ్ గోల్డ్ అనమాట. బట్ చాలా బాగుంటుంది అది. నేను ప్రైస్ అయితే నేను మర్చిపోయాను, థౌజండ్ రూపీస్ ఎంతో తీసుకున్నారు మనకి. ఇది కూడా మీటర్ తీసుకున్నాను. మీటర్ తీసుకొని ఇది ఇలా ఫ్రంట్కి అయితే ఇలా మోడల్ ప్రిన్సెస్ కట్ అయితే పెట్టించుకున్నాను అనమాట బోట్ నెక్తోని. అండ్ నా హ్యాండ్స్ అన్నీ కూడా ఎక్కువ ఎల్బో ఉంటాయి. సో ఎల్బో ముందు బిఫోర్ హ్యాండ్స్ అన్నీ చాలా షార్ట్ అనమాట. అండ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే అన్నీ కూడా ఎల్బో పెట్టించుకుంటున్నాను. దీనికైతే ఇలాగా పైపింగ్ అది ఇచ్చి కుట్టించుకున్నాను అనమాట. అండ్ బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను. నావి మ్యాక్సిమం అంతా కూడా పాట్ నెక్లోనే ఉంటాయి అనమాట డిజైన్స్ అన్నీ కూడా. సో బ్యాక్ రావేసరికి ఇలా డైమండ్తో క్లోజ్ అయిందనమాట పాట్ నెక్, చాలా బాగుంటుంది.
ఇది నేను అన్ని శారీస్ మీదకి యూజ్ చేస్తాను. సో ఇది అండ్ నా ఫేవరెట్ బ్లౌజ్ అనమాట ఇది. ఎనీ శారీ, బ్లాక్ శారీ కానీ లేదంటే పింక్ కానీ ఏ శారీ మీదకైనా సరే మనకు సెట్ అయిపోతుంది. సో ఇదొకటి. ఆ తర్వాత ఇది ఇది బ్యాక్ చూసారు కదా, చెప్పాను కదా అన్నీ పాట్ నెక్కే ఉంటాయి నాది. సో బ్యాక్ రాబోసరికి ఇలా పాట్ నెక్ అనమాట. అండ్ ఫ్రంట్ నార్మలే. ఇది కూడా ఇలాగ హ్యాండ్స్ అనేది ఇలా పెట్టించుకున్నాను అనమాట డిజైన్. ఇవన్నీ కూడా ఒకసారి తీసుకొని స్టిచ్ చేయించుకున్నానండి, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అండ్ హ్యాండ్కి రాబోసరికి ఇలాగ డిజైన్ పెట్టించుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది అనమాట. సో పట్టు శారీస్ మీదకి దేని మీదకైనా సరే మ్యాచ్ అయిపోతుంది. బయట అయితే మంచి magenta, dark magenta Chandrakanta colour ఉంటుంది కదండి, ఆ కలర్ అనమాట ఇది. మీకు స్క్రీన్లో అయితే పింక్ కనిపిస్తుంది కానీ ఇది చాలా డార్క్గా ఉంటుంది అనమాట, బయట మంచి లుక్ వస్తుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ my favourite అనమాట. ఆ తర్వాత ఇంకా బ్లాక్, బ్లాక్ చూసారు కదా, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే బోట్ నెక్. ఇప్పుడు నేను ఇలాగ పీసెస్ తీసి స్టిచ్ చేయించుకున్నవన్నీ కూడా బోట్ నెక్కే నేను ప్రిఫర్ చేస్తాను అనమాట మొత్తం అన్నీ కూడా. ఎందుకంటే హై నెక్ బాగుంటుంది, లుక్ కూడా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. అండ్ మనం శారీస్ కట్టుకుంటే శారీ కిందకి వెళ్ళిపోయినా సరే అంత భయం అనిపిస్తుంది అనమాట. సో ఎక్కువ నేను బోట్ నెక్ ప్రిఫర్ చేస్తాను. సో ఇది కూడా బోట్ నెక్కే. అండ్ ఇదంతా ఆల్ ఓవర్ అంతా చెమ్కి వచ్చింది. బ్యాక్ మ్యాక్సిమం నావన్నీ కూడా పాటే ఉంటాయండి. ఇంకా నాకు ఈ పాట్ నెక్ అంటే చాలా ఇష్టం. నా బ్లౌజెస్ అన్నీ కూడా పాట్ నెక్కే ఉంటాయి నాకు తెలిసినంత. సో ఇది ఒకటి అనమాట. అండ్ ఈ శారీ, ఈ బ్లౌజ్ చెప్పాలంటే వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది అనమాట, మంచి లుక్ వస్తుంది. అండ్ ఇవి ప్లెయిన్ శారీస్ మీదకి, ఏ ప్లెయిన్ శారీ మీదకైనా సరే మ్యాచ్ అవుతుంది అనమాట బ్లాక్. ఇదొకటి తీసుకుని కుట్టించుకున్నాను. అండ్ ఆ తర్వాత గోల్డ్, ఇది గోల్డ్ నెక్ అయితే నార్మల్గా రౌండ్ కుట్టించుకున్నాను. అండ్ ఎల్బో హ్యాండ్సే. తర్వాత ఇదంతా కూడా ఇలాగ హ్యాండ్కి చిన్న ఫ్రిల్స్ పెట్టించుకున్నాను అనమాట. ఇలా ఫ్రిల్స్ పెట్టించుకున్నాను. అండ్ ఇది కూడా రౌండ్ రౌండ్ నెక్ వస్తుంది, బట్ ఇది కూడా పాట్ మోడలే అనమాట. రౌండ్లో పాట్ మోడల్, మనం ఇలా టై చేసుకునేసరికి పాట్లా వస్తుంది అనమాట. అండ్ ఇదైతే నార్మల్ షేప్ నార్మల్ షేప్ కుట్టించుకున్నాను ఫ్రంట్కి. సో ఇది కొంచెం పాత అయిందని చెప్పేసి ఇప్పుడు కొత్తదైతే తీసుకున్నాను అనమాట. అండ్ ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంతో మీటర్ అనమాట అప్పట్లో. ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా. సో కానీ ఏ శారీ మీద వేసుకున్నా సరే బాగా మ్యాచ్ అవుతుంది అనమాట ఇది కూడా. ఆ తర్వాత అగైన్ బ్లాక్, ఇది కూడా అంతే, కలంకారీ. ఇది కూడా అప్పట్లో మంచి ట్రెండ్ అండి. ఇది తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అన్నీ కూడా బోట్ నెక్కే ఉంటాయి. అండ్ బోట్ నెక్కి మనకి ఇలా వేసుకుంటే ఇక్కడ చిన్న కట్ అనేది పెట్టించుకున్నాను అనమాట. ఇది కూడా వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇది క్లాత్ తక్కువ అనమాట, అందుకనే ఇంకా నేను ఎల్బో హ్యాండ్స్ అనేది పెట్టుకోలేదు, షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇది కూడా ఏ శారీ మీద వేసుకున్నా బాగుంటుంది. బ్లాక్ శారీ మీద వేసుకుంటాను అనమాట నేను, గ్రే శారీ మీద. సో బ్యాక్ చూసారు కదా, ఇది కూడా సేమ్ అలాగే పాట్ నెక్ అనమాట. సో ఈ బ్లౌజెస్ అయితే ఈవేళ మీకు చూపించాను. ఇంకా ఉన్నాయి ఒక టూ త్రీ బ్లౌజెస్, సో ఇంకా తీయలేదనమాట. ఇప్పుడు నేను తీసినవన్నీ కూడా మీకు చూపించాను. అంటే నేను ఎలాగ క్లాత్ తీసి స్టిచ్ చేయించుకుంటాను, అన్ని శారీస్ మీదకి ఎలా సరిపోతాయి అనేది చెప్పేసి మీతో నేను షేర్ చేస్తాను అనమాట. సో ఈ బ్లాగ్ ఎలా అనిపించింది? ఈ బ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ త్రీ ఇయర్స్ నుంచి అయితే మన ఛానల్ రన్ చేస్తున్నాను. బట్ మంచి మంచి బ్లాగ్స్ ఉన్నాయి, బట్ ఎందుకు ఛానల్ అప్ అవ్వట్లేదు నాకు తెలియదు. బట్ నేనైతే ఈ ఇయర్ సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నాను ఛానల్. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటూ and thanks for watching everybody. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మీట్ అవుతాను.